Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సోషల్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా విపరీతంగా ఒక తమ్మునేల్స్ పెట్టి చర్చకు వస్తూ ఉన్నాయి. ఆ తమ్మునేల్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చిన కేజీఎఫ్, జగన్మోహన్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తిన కేజీఎఫ్, జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి వార్నింగ్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కేజీఎఫ్, విరుచుకుపడిన కేజీఎఫ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇదేంటబ్బా ఇది, ఇటువంటి తమ్మునేల్స్ పెట్టి అసలు కేజీఎఫ్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడటం ఏంటి అని చెప్పేసి ఒకసారి నిశ్చితంగా పరిలి పరిశీలించే అసలు జగన్మోహన్ రెడ్డి గారికి కేజీఎఫ్కు సంబంధం ఏంటి అనే విధంగా ఆసక్తికరంగా అక్కడ మనం గమనిస్తే, ఇది అంటారు చూడండి, భూకంపం బద్దలయ్యే విధంగా నిజాలు నిర్భయంగా చెప్పే విధంగా మాట్లాడే విధంగా శ్రీరాముని దాడిలో శ్రీరాముని దారిలో నడిచేవారు, అబద్ధాలు చెప్పనివారు, తప్పుల వల్లే సమాజం చెడిపోతుంది, మేము ఎప్పుడు నిజాలే చెప్తాం అని చెప్పేవాళ్ళు, అలాగే తప్పు మాట్లాడిన వారిని శిక్షిస్తాం, ఒప్పు మాట్లాడిన వారికి ఏదో అంటారు చూడండి గిఫ్ట్లు ఇస్తాం, అలాగే మా ఛానల్లోకి వచ్చి మీరు ఏదైనా మాట్లాడొచ్చు, డిబేట్లు పెట్టొచ్చు అని అనుకునేవారు. దీని మీద ఒక సంచలనమైన వార్త ఈ కేజీఎఫ్ గురించి తెలిసింది. అదేంటి అంటే, కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అంట. సూటు బూటు వేసుకొని డిబేట్లతో బిజీ బిజీగా గడిపే మన మిత్రులందరూ ఇంతకు ఇంతకు ఆసక్తిగా ఈ కేజీఎఫ్ మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి దు దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఈ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనే వాళ్ళంట జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వీళ్ళు వార్నింగ్ ఇచ్చారంటే, సత్తెనపల్లి పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మిత్రులతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నించారు. ముఖ్యమంత్రి గారు, కమ్మ కులంలో పుట్టిన వారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేయకూడదా? అంటే కమ్మ కులంలో పుడితే ముఖ్యమంత్రి గారికి మాత్రమే ఊడిగం చేయాలా? ఈ విధంగా పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనే విధంగా ఆయన ఒక ప్రశ్న సూటిగా ప్రశ్నించాడు. ఇది వీళ్లకు ఇబ్బందిని కలిగించిందంట. దీని మీద కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వాళ్ళు కేజీఎఫ్ వాళ్ళు వార్నింగ్ ఇచ్చారంట. అయితే ఈ కమ్మ చరిత్ర గురించి మా చరిత్ర మీకు తెలుసో లేదో జగన్మోహన్ రెడ్డి గారు, నీ అంతు చూస్తాం, కమ్మ చరిత్ర తెలుసుకోవాలంటే నీకు పుస్తకాలు పంపిస్తాం, చదువుకొని నేర్చుకో జగన్మోహన్ రెడ్డి అంటూ విపరీతంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఈ గుంటూరు ఆ ఏరియాలో మీటింగ్లు పెట్టి వార్నింగ్లు ఇస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ వీడియోల కింద ఒక నిశ్చితంగా ఒక కామెంట్ గమనిస్తే, ఒక అతను మరి నిజంగా కావాలని రాశాడా లేకపోతే యాదృచ్ఛికంగా రాశాడో మనకైతే తెలియదు, కానీ అతను ఏం రాశాడు ఈ కామెంట్ అంటే, అన్నా పుస్తకాలు ఎందుకులే అన్నా, మన చరిత్రల గురించి మాకు తెలుసులే అంటూ ఒక అతను వెళ్ళి హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ డొనేషన్ చేశాడంట. ఈ బ్లడ్ డొనేషన్ చేసి ఇతను బయటకు వచ్చేటప్పటికి డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మీది కమ్మ కులమా అని అడిగాడంట. అయ్యో మేము కమ్మ వాళ్ళమే, మీకు ఎలా తెలిసింది అని ఇతను అడిగితే, మీ బ్లడ్లో రక్త కణాలన్నీ క్రమశిక్షణగా వెళుతున్నాయి సార్ అని అన్నాడు సార్ అన్నాడు. దీన్ని బట్టే తెలుస్తుంది సార్ మీరు కమ్మ వాళ్ళని డాక్టర్ అన్నాడంట. అట్లాగే కమ్మ వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు సార్, మీ పుస్తకాలు చూసి చదువుకోవాల్సినంత అవసరం కూడా లేదు, అందరికీ తెలుసులేని వీడియోల రూపంలో ఇప్పుడు సోషల్ మీడియాలో దొరుకుతూ ఉన్నాయి, యూట్యూబ్లో కమ్మ చరిత్ర అని దొరికి కొడితే దొరుకుతా ఉన్నాయి, ఎందుకులేండి అన్న అంత పెద్ద పదాలంటూ సెటరికల్గా అన్నారు. మరి నిజమే, ఎందుకంటే మిత్రులు గమనించాలి, కమ్మ కులమాన్ని మనం తక్కువ చేయడం మన పద్ధతి కాదు, కానీ సమాజంలో అసలు కుల ప్రస్తావన రావటమే తప్పు. నీది ఆ కులం నాది ఈ కులం అని ఈ ప్రస్తావన తేవడమే తప్పు అయితే కులాన్ని అడ్డు పెట్టుకొని ఇన్ని రోజులుగా రాజకీయం చేస్తా ఉంది ఎవరు? రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ కులం ఆధారిత రాజకీయాలు చేస్తుంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా, లేదంటే తన వ్యతిరేక పార్టీలా? ఇది ప్రజలు గమనించాలి. మరి ఇప్పుడేదో కొన్ని కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అని చెప్పేసి పుట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇస్తా ఉన్నారంటే మిత్రులు తెలుసుకోవాల్సింది ఒకటే, చేతనైతే పేద బడుగు మధ్యతరగతి బలహీన వర్గాలకు ఒక సహాయం చేయండి. మీ పేరు చెప్పుకుంటారు, మీ తల్లిదండ్రుల పేరు చెప్పుకుంటారు, మీ తాత ముత్తాతల పేరు చెప్పుకుంటారు, కానీ మేము ఆ కులం వాడిమి, మేము ఈ కులం వాడిమి అని చెప్పేసి ఆధిపత్యం చలాయించడం మాత్రం, చలాయించాలనుకోవడం మాత్రం పొరపాటు మిత్రులారా, గమనించండి. సమాజంలో అన్ని కులాలు సమానమే అనేది మాత్రం తప్పకుండా గమనించాలి అనేది మా అభ్యర్థన. నమస్తే. తప్పకుండా MPR news subscribe చేయండి. Thank you.